యమధర్మరాజు దృష్టిలో పాపాత్ములు ఎవరు? విష్ణుదూతలు మరియు యమదూతల మధ్య సంభాషణలో విష్ణుదూతల ప్రశ్నలకు సమాధానంగా యమదూతలు పాపాత్ముల గురించి మరింత వివరణ ఇచ్చారు. వాస్తవంగా పాపులు ఎవరు? ఏ విధమైన దుష్కృత్యాలు చేసిన వారు పాపులుగా పరిగణించబడతారు అనే విష్ణుదూతల ప్రశ్నకు స్పందిస్తూ యమదూతలు తన మాటల ద్వారా ఈ విధంగా స్పష్టం చేశారు. వారు వివరించిన ప్రకారం వేద శాస్త్రాలను తిరస్కరించేవారు, సదాచారాన్ని వీడి చెడ్డ మార్గంలో నడిచేవారు పాపాత్ములుగా పరిగణించబడతారు. అంతేగాక గోహత్య అంటే ఆవును హతమార్చటం, బ్రహ్మహత్య అంటే బ్రాహ్మణుడిని హతమార్చడం వంటి మహాపాపాలు చేసిన వారు, పరస్త్రీలను కామదృష్టితో చూడువారు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, తమ కులవృత్తిని అవమానించేవారు కూడా మహాపాతకులవుతారని వారు వివరించారు. అలాగే జారత్వంలో నిమగ్నమవటం, చోరత్వం చేయటం, ఇతరుల ఆస్తిని ఆక్రమించటం, శిశుహత్య చేయటం వంటి దురాచారాలు చేసిన వారు కూడా పాపాత్ములుగా లెక్కించబడతారు. శరణాగతులను బాధించేవారు, పెళ్లిళ్ల వంటి శుభకార్యాలలో అడ్డుపడేవారు కూడా పాపాత్ముల కోవలోకే వస్తారు. ఇలాంటి వ్యక్తులు మరణించిన వెంటనే యమధర్మరాజు ఆజ్ఞతో యమదూతలు వారిని యమలోకానికి తీసుకువెళతారు. అక్కడ వారు తమ పాపాలకు తగిన శిక్షలను అనుభవించాలి. ఇది ధర్మబద్ధమైన విధిగా యమధర్మరాజు ఆదేశించిన విధంగా జరుగుతుంది అని యమదూతలు విష్ణుదూతలకు స్పష్టంగా తెలియజేశారు.